నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం నూట నలభై తొమ్మిది. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. మనకు జ్ఞానం పెరిగే కొద్దీ మన అజ్ఞానం ఎంతో తెలిసి వస్తుంది. అరయగ మనకు జ్ఞానము పెరుగు కొలది మనదు అజ్ఞానమెంతయో మనకు తెలియు. అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.